అందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నీ కోసం ఒక అద్భుతం జరగబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు బాబాగారు ఎలాంటి సందేశాన్ని మనకు తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్తే ప్రేరిత చేయిస్తాను మీ పేర్లన్నీ చదివి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నిజంగా అండి చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుంది. గురూజీ లక్ష్మణ్ రాజు గారండి. గురువు గారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. స్త్రీ పురుష వశీకరణం కూడా చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారు. గురువు గారిని దగ్గరుండి మీట్ అవ్వాల్సిన అవసరం లేదు. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్తారనమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే మీకు సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం చెప్తారండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యలన్నీ చెప్పుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ కోసం ఒక అద్భుతాన్ని తప్పకుండా చూపించబోతున్నాను. నీ సాయిపై నమ్మకం ఉంటే శ్రద్ధగా ఆలకించి చూడు. సప్త సముద్రాలు దాటి వచ్చి నీకు నేను ఎంతో సహాయం చేయాలనుకుంటున్నాను. ఎక్కడున్నా సరే నీ కోసం నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను. మరి నేనేం చెప్తున్నానో నీ మనసుకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ సందేశంలో నేను ప్రతి మాటను కూడా తెలియపరచాలనుకుంటున్నాను. నీకు చెప్పేటువంటి ధైర్యవచనాలతో కూడినటువంటి ఈ సందేశాన్ని వినమ్మా. మన మనసుకు ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేద్దామని నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉండు. చాలామంది అడుగుతూ ఉన్నారండి, ఇవి కేవలం ఆడవాళ్లకు మాత్రమేనా ఈ సందేశాలు, మగవారికి కాదా అని. అలా ఎప్పటికీ కాదండి. ఈ సందేశాలన్నీ అందరి కోసం అన్నమాట. శ్రద్ధగా విని ఆలకించండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని పూర్తిగా విందాం.
నీ కోసం నేనెప్పుడు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలని నీకు నేను మంచి మంచి సందేశాలను పంపిస్తూ ఉంటాను. అది ఎవరి ద్వారా అయినా సరే నీకు ఒక సందేశాన్ని తప్పకుండా అందిస్తూ ఉంటాను. చూడమ్మా, ఈ చేయి నీకోసం మాత్రమే అందిస్తున్నాను. ఒక్కసారి కాదనకుండా నా చేతిని పట్టుకొని చూడు. సప్త సముద్రాల నుండైనా సరే నీ సాయి పరిగెత్తుకుంటూ వచ్చి నీకు ఎలాంటి సమస్యలున్నా వాటన్నిటి నుండి బయటపడేటువంటి మార్గాన్ని తప్పకుండా ఈ సాయి నీకు చూపిస్తాడు. ఈ సాయి పరిగెత్తుకుంటూ వచ్చి నీవు ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా అడ్డుగా నిలుస్తాడు. నీకు ఒక విపత్తు నుండి బయటపడేటువంటి గొప్ప దారిని కూడా నేను చూపించబోతున్నాను. నీవు ఉన్నటువంటి విపత్తు నుండి బయటపడేందుకు ఈ సాయి చేయి నీకు ఎప్పుడు కూడా అవసరంగానే ఉంటుందని కూడా గుర్తుపెట్టుకో. అలాగే నీవెప్పుడు పిలిచినా కూడా నీ ముందే ఉంటాడు నీ సాయి. తన రూపాన్ని నువ్వు ఎప్పటికీ కూడా వదలవని నాకు తెలుసు. కేవలం ఈ సాయిని మనసంతా కూడా నింపుకొని ఎప్పుడు కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఉంటావని కూడా నాకు తెలుసు. అందుకే ఎప్పుడు కూడా నీ సాయి నీ ముందే ఉంటాడు. నీ సాయి తన చేతిని ఎప్పుడు కూడా వదిలిపెట్టడని గుర్తుపెట్టుకో. నమ్మకంతో విశ్వాసంతో పట్టుకున్న తర్వాత నీ చేతిని ఎట్టి పరిస్థితిలోనూ నీ సాయి విడిచిపెట్టడు. ఒక మంచి సహకారం నీకు లభించబోతుంది. నీ సాయి చేసేటువంటి ఒక అనూహ్యమైనటువంటి అద్భుతాన్ని నీవు పొందాలి అంటే కనుక నాపై నీకు నమ్మకం ఉండాలి కదా. నమ్మకం తప్ప నీ నుండి నేను ఏది కూడా కోరుకోను. నీ ఆనందానికి అవధులు లేనటువంటి ఒక గొప్ప అద్భుతాన్ని తప్పకుండా నేను జరిపించబోతున్నాను. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేటువంటి సంఘటనలు రాబోతున్నాయని గుర్తుపెట్టుకో బిడ్డ. నా ఆశీర్వాదం, నా రక్షణ నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. నా నామస్మరణ ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు విడిచిపెట్టొద్దు. నీ మనస్సులో స్థిరంగా నివాసం ఉంటున్నటువంటి నీ సాయిని ఎక్కడ ఉంటాడు? అసలు నీ సాయి నిన్ను చేస్తున్నటువంటి ప్రతి విషయం కూడా చూస్తున్నాడా? అసలు నేను పడుతున్నటువంటి కష్టాన్ని ఆయన ఆయన నాకు గమనిస్తూ ఉన్నాడా? అది కేవలం మీ మూర్ఖత్వం మాత్రమే అవుతుందని గుర్తుపెట్టుకో. నా కష్టాన్ని చూడడం లేదు అని మీరు అనుకోవడం అను అనుకోవడం కూడా మీ మూర్ఖత్వం అవుతుంది. నీ సాయి ఎప్పుడు కూడా నీ మనస్సులోనే ఉంటాడు. అది నీవు గుర్తించాలి. నన్ను పూర్తిగా నువ్వు నమ్మాలి. నీ జీవితానికి దిశానిర్దేశం చేసేది నేనే కదా. ఎంత కష్టమైనటువంటి మార్గాన్ని అయినా సరే నిన్ను నేను అతి సులువుగా సురక్షితంగా బయటపడివేస్తున్నాను. నీకు రాబోయేటువంటి ప్రతి ప్రమాదాన్ని కూడా ముందే నేను సూచిస్తున్నాను. నూతన జీవితాన్ని నీ సాయి నీకు ఇచ్చేటువంటి వరంలాగా భావించు. రాబోయేటువంటి అదృష్టాన్ని చూసి నీవు తప్పకుండా ఎంతో ఆశ్చర్యానికి కూడా గురి అవుతావు గురి అవుతూ గురికి అంటే ఆశ్చర్యానికి లోనై నీ కుటుంబం సంతోషంగా ఉండబోతుంది.
కష్ట సుఖాలను నేను ఇచ్చినటువంటి వరాలుగానే భావించు. కాబట్టి ఎప్పుడు కూడా ఓర్పుతోనే నీకు వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా స్వీకరించావు. నిజంగా నీకు కృతజ్ఞతలు. గెలుపోటములను బహుమతిగా పొందినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి, భక్తురాలికి, వాటిని సమాన దృష్టితో చూసేటువంటి ఎవరికైనా సరే, నాకే కాదు త్రిమూర్తులకు సైతం ఎంతో ప్రియమైనటువంటి భక్తులవుతారు. అలాగే నీకు నీ జీవితం అంటే కష్టం అనిపించదు. జీవితం అంటే ఎప్పుడు కూడా అసంతృప్తి ఉండదు. కొన్ని బాధ్యతలు పెరిగిపోవడం వలన నీకు ఉన్నటువంటి చిన్న ఇష్టాలను కూడా నువ్వు వదిలేసుకున్నావు. గొంతు వరకు బాధలో ఉన్నా కూడా నవ్వుతూ అన్నీ దాచేస్తూ తిరుగుతూ ఉన్నావు. పైకి ఎంతో సంతోషంగా ఉన్నట్టు కేవలం లోలోపల బాధలను అన్నీ కూడా కప్పేసుకొని పైకి సంతోషంగా తిరుగుతూ ఉన్నావు. అది నీ వ్యక్తిత్వం, అది నీ మంచితనం అవుతుంది. అందరూ కూడా నీ కోపం ఎక్కువగా అని అనుకుంటారే కానీ నీలో నీవు పడుతున్నటువంటి బాధ గురించి అసలు ఎవరికి కూడా తెలియదు, నువ్వు కూడా చెప్పుకోవు. నీకు ఓర్పు చాలా ఎక్కువ అని ఎవరికి తెలియదు. అలాగే ఆ కోపాన్ని ఎవరి వద్ద కానీ ఇంట్లో కానీ ప్రదర్శించకుండా ఒక చిన్న పిల్లవాడిలా నా వద్ద నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటావు. నా పైన నీకు అంత నమ్మకాన్ని ఉంచినందుకు నీకు నిజంగా అభినందనలు. నేను నీకు తప్పకుండా వెలుగు చూపిస్తాను. నీ ముందే నీతో పాటే నేనెప్పుడు కూడా నడుస్తూ ఉంటాను. నిన్నెప్పటికీ కూడా దారి కోల్పోయేటువంటి రోజు రాకుండా ధైర్యంగా అడుగులు వేసేందుకు ఈ సాయి సహకారం నీకు తప్పకుండా ఉంటుంది. ఇక మరొక విషయం ఏమిటంటే, నీ కుటుంబం కోసం నువ్వు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. నేను నీ కుటుంబానికి కూడా చూసి ఎప్పుడు కూడా చూస్తున్నాను కదా. నీ కుటుంబ సభ్యులను ఎటు ఎటువంటి హాని లేకుండా వారికి నేను భరోసా ఇస్తున్నాను. ఇంకా చెప్పాలి అంటే బాబా, నేను దిక్కు తోచినటువంటి స్థితిలో ఉన్నానని నీకు తెలుసు కదా. అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పి నీకు తెలుసు. మరి నా వల్ల కానటువంటి ఈ జీవితం పట్ల నాకు మరలా ఏదో ఒక అవకాశాన్ని కానీ, లేదంటే తిరిగి మరలా ఈ జీవితంపై ఆశను కానీ కల్పించు అని నీ పరీక్షల్లో నేను ఓడిపోయాను కాబట్టి ఇక నువ్వు ఇంకా ఎన్నెన్ని పరీక్షలు పెట్టి నన్ను ఇంకా ఎక్కువగా బాధలకు పెట్టేటువంటి ఓపిక నీలో ఉంటే కనుక భరించేటువంటి ఓపిక, తట్టుకునేటువంటి శక్తి మాత్రం రెండూ నాలో లేవు బాబా. నాపై నీ దయ ఉంచి ఈ కష్టాల ఊపిరి నుండి నాకు ఉపశమనం కల్పించ కల్పిస్తావా అని నిన్నే నమ్ముకున్నటువంటి నన్ను నా బాధను అర్థం చేసుకోలేకపోతే ఇక నాకు దిక్కు ఎవరు అని నువ్వు ఎంతో బాధపడుతూ జీవిస్తూ ఉన్నావు. నా మనసులో ఉండేటువంటి ఎందో ఎన్నో ఆందోళనలు, భయాలు, బాధలు ఎవరికీ కూడా చెప్పుకోలేక నాలో నేను ఎంత సతమతమైపోతూ ఉన్నానో నువ్వే చూస్తూ ఉన్నావుగా, ఒక తండ్రిగా ఉన్నాను, ఒక గురువుగా ఉన్నావు, అన్నీ కూడా ధైర్యాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తూనే ఉన్నావని అంటున్నావు. కానీ ఈ కాలం ఎప్పుడు కూడా పెడుతుంది పరీక్షలు, ఎన్నో పరీక్షలు, వాటిలో నేను గెలవలేకపోతున్నాను కదా, ఎంత నరకాన్ని అనుభవిస్తున్నానో నీవే చూస్తూ ఉన్నావు కదా తండ్రి. మరి ఈ విధిరాతను సైతం ఎదిరించగలిగేటువంటి శక్తి నీకు ఉంది కదా బాబా, మరి ఇంకా నాపై ఎందుకు నీకు జాలి కలగడం లేదు చెప్పు. చూడమ్మా, విధిరాతను సైతం సైతం ఎదిరించేటువంటి శక్తి మీరు చేసేటువంటి పనులపై ఆధారపడి ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒక రోజు అంతా కూడా మంచి జరుగుతుంది. చెడు పనులు చేసుకుంటూ పోతే విధిరాత మంచే జరగాలని ఉన్నా తప్పకుండా కర్మఫలాన్ని నీకు అంటకడుతుంది. ఇన్ని రోజులు ఎన్నో కష్టాలను అనుభవించావు, నేను కాదనడం లేదు. ఆ కష్టాలన్నీ కూడా పూర్వజన్మలో నీవు చేసుకున్నటువంటి కర్మఫలాలే. ఆ కర్మఫలాల మూలంగానే ఈ జన్మలో నీకు కష్టాలైనా సుఖాలైనా నీ ముందుకు వస్తాయి. కాబట్టి నీవు అనుభవించవలసినటువంటి కష్టాలన్నీ కూడా నీ పూర్వజన్మ కర్మఫలాలే అని తెలుసుకొని వాటికి తగ్గట్లుగా వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని కూడా నువ్వు ఇష్టంగానే భావించు. ఈ బాబా చెప్తున్నాడు కదా, సంతోషంగా ఉండు. అసలు నేను లేని ప్రదేశం అంటూ ఏదైనా ఉంటుందా? నువ్వు నన్ను ఎక్కడ చూస్తే నేను అక్కడే ఉంటాను. నువ్వు మనస్ఫూర్తిగా నా నామాన్ని నువ్వు అనుకుంటే చాలు. కేవలం నీ ముందు నేను ఎప్పుడు కూడా తారసపడుతూ నువ్వు సంతోషంగా ఉండాలని నేను ప్రతిసారి కోరుకుంటూ ఉంటాను. కానీ నువ్వు నన్ను గమనించడం లేదు. ఎప్పుడు కూడా నాకెవరూ లేరు, నాకెప్పుడు కూడా కష్టాలే అని నువ్వు అనుకుంటూ ఉంటావు. కానీ నీకు వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగానే భావిస్తూ ఇంతవరకు వచ్చావు. వాటిని నీ నుండి ఏ విధంగా తొలగించుకోవాలా అనేటువంటి పరిష్కార మార్గాన్ని కూడా నువ్వు తప్పకుండా దానికోసం ఆలోచిస్తూ ఉండు. నీకంతా కూడా మంచి జరుగుతుంది. నీవు ఎదిరి తిరిగి పోరాడగలిగేటువంటి శక్తి భగవంతుడు నీకు ఇచ్చాడు. అంత ధైర్యం ఉంది నీలో, అంత నమ్మకాన్ని నువ్వు ఎప్పుడు కూడా నిలబెట్టుకున్నావు. నీ ధైర్యమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది, గుర్తుపెట్టుకో. సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఆనందంగా ఉండు. ప్రతిరోజు కూడా ఈ బాబా చేసేటువంటి లీలలను నువ్వు గమనిస్తూ ఉంటావు. మంచివారికి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది అని అంటారు కదా, అప్పుడు నీకెందుకని మంచి జరగదని నువ్వు అనుకుంటావు చెప్పు. భగవంతుడు నీకు ఏదో ఒక రూపంలో అదృష్టాన్ని తప్పకుండా ప్రసాదిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను మాత్రం నీతోనే ఉంటాను. నీవు నన్నెప్పుడు కూడా దాటిపోలేవు. నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ నిన్ను నేను రక్షించేందుకు సిద్ధంగా ఉంటానని గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ బాబా చేసేటువంటి చమత్కార లీలలను నువ్వు ఎప్పుడు కూడా గమనించలేకపోతున్నావని నాకు తెలుసు. అదొక్కటి నాకు కొంచెం చిన్న బాధగా ఉంటుంది. కానీ నువ్వు ఉన్నటువంటి పరిస్థితులు మరి అలాంటివి. నువ్వు ఎన్ని కష్టాల ఊబిలో ఇరుక్కుపోయి ఉన్నావో నాకు తెలుసు. అది సంతోషం వచ్చినా సరే ఆ కష్టాల నుండి బయటపడలేక, సంతోషాన్ని నువ్వు గమనించలేక, అసలు సంతోషాన్ని సమానంగా స్వీకరించలేక ఉన్నటువంటి రోజులు ఇప్పటికీ కూడా నిన్ను బాధ పెడుతూ ఉండేటువంటి క్షణాలు నాకు అన్నీ తెలుసు. కానీ ఈ బాబాను నువ్వు మర్చిపోతున్నావని నేను అనడం లేదు. నా కళ్ళెప్పుడు కూడా నిరంతరం నా బిడ్డలను చూస్తూనే ఉంటాయి. వారు ఏ పని చేసినా, వారు ఎక్కడ ఉన్నా, వారు ఏ పని ఎటువంటి పనులు చేస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారా, చెడు పనులు చేస్తున్నారా అనేటువంటి ప్రతి విషయం నాకు తెలుసు. కానీ నేను అలా చూస్తూ ఉండిపోతాను. మంచి చేసిన వారికి మంచి, చెడు చేసిన వారికి చెడు జరగక తప్పదని అనుకుంటూ ఉంటాను. కానీ నేను ప్రతి ఒక్క బిడ్డకి ఎప్పుడు కూడా మంచి దారిలో నడవమని ఎన్నో సందేశాల ద్వారా తెలియపరుస్తూ ఉంటాను. కానీ కొంతమంది గమనిస్తారు, కొంతమంది నడుచుకుంటారు, కొంతమంది ఏముందిలే అని కాళ్ళ తన్నుకొని వెళ్ళిపోతారు. అలా అనుకున్న వారికి కష్టాలు నష్టాలు తప్ప ఇంకేవీ ఉండవు. కానీ మంచి మార్గంలో నడవమని చెప్పి ప్రతి ఒక్క భక్తుడికి చెప్తూ ఉంటాను కదా. అలా నడిచిన ప్రతి ఒక్క భక్తుడికి నేను ఎప్పుడు కూడా మంచి పరీక్షలను, మంచి కాలాన్ని ఇస్తూనే ఉంటాను. చెడు వారికి కూడా, అంటే నేను చెప్పినా కూడా వినకపోయినటువంటి భక్తుడిని కూడా నేను ఎంతో మార్చాలని ఎన్నో రకాలైనటువంటి దారులను, మంచి దారులను చూపిస్తూ ఉంటాను. కానీ వారు చెడు దారిలో వెళ్ళాలనుకునే వారికి ఎంత చెప్పినా ఆ ప్రయత్నం వృధా అవుతుంది కదా. కాలం అందరికీ కూడా ఏదో ఒకప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతుంది. ఆ సమాధానం తెలుసుకున్నాక వారిలో మార్పు తప్పకుండా వస్తుందని నేను చెప్పగలను. మీపై ఉన్నటువంటి అపనిందలనన్నీ కూడా నేను తొలగిస్తాను. అపూర్వమైనటువంటి ఆనందాలను, సంతోషాలకు మించినవి తండ్రికి ఏముంటాయి చెప్పండి. మీ సంతోషమే కదా నేను సంతోషంగా ఉండడానికి అర్హుడనవుతాను. మీరు సంతోషపడితేనే నేను తప్పకుండా సంతోషంగా ఉంటాను. మీరు బాధను అనుభవిస్తూ ఎప్పుడు కూడా దుఃఖిస్తూ ఉంటే ఈ బాబా కూడా తప్పకుండా కన్నీరు పెట్టుకుంటూ ఉంటాడని మీరు మర్చిపోవద్దండి. మీరు బాధపడుతుంటే నేను చోద్యం చూస్తూ ఉండలేను కదా. మీ బాధను ఎలా తొలగించాలని తప్పకుండా ఆలోచిస్తూ ఉంటాను. వాటికి ఎన్నో రకాలైనటువంటి ప్రణాళికలను వేసేందుకు కూడా సిద్ధంగా ఉంటాను. మీ సంతోషమే ఈ బాబా సంతోషమని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా నిరంతరం శ్రమిస్తూ ఉంటాను. ఇక మీకు దేనికి కూడా మీరు చింతపడకండి, అంటే చింతన చెయ్యకండి. చింతిస్తూ ఉంటే ఏ పనులు కూడా సవ్యంగా జరగవు, కన్నీళ్ళే మిగులుతాయి తప్ప ఎలాంటి లాభం ఉండదు. అసలు ఒక ప్రయత్నాన్ని మనం మొదలు పెడుతున్నాము అంటే ఆ ప్రయత్నాన్ని నిరంతరం శ్రమిస్తూ చివరిదాకా ఆ ప్రయత్నాన్ని ఒక విజయం వచ్చేంత వరకు నిరంతరం శ్రమిస్తూ ఉండాలి తప్ప, చాలామంది మధ్యలోనే ఒక పనిని పూర్తి చేయకుండానే ఆపివేస్తూ ఉంటారు. అది ముమ్మాటికి ఎప్పటికీ కూడా తప్పే అవుతుంది. ఎందుకంటే ఏదైనా మనం ఒక పనిని మొదలుపెట్టినప్పుడు ఆ పనిని చివరిదాకా చేస్తేనే మనకు భగవంతుడు సహాయం చేశాడా లేదా అనేది మీరు ఆ విజయంలోనే మీరు తప్పకుండా తెలుసుకుంటారు. అలా కాదని గాల్లో దీపం పెట్టు, గాలిలో దీపం పెట్టి వెలుగు అంటే అది వెలుగుతుందా?
దానికి నువ్వు నీ చెయ్యిని అడ్డుగా పెట్టాలి. అలా అడ్డుగా పెట్టినప్పుడు ఆ గాలి ఆ దీపానికి తగలకుండా ఆ దీపం ఒక జ్యోతిలా వెలుగుతూ ఉంటుంది. అలాగే నువ్వు కూడా నిరంతరం శ్రమిస్తూ ఉండాలి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఆశించాలి. కష్టం చెయ్యకుండా నువ్వు విజయం రావాలంటే ఎలా వస్తుంది? గాల్లో దీపం పెట్టి దీ వెలుగు వెలిగించు అనేలాగానే నీ ప్రయత్నం కూడా ఉంటుంది. అలా ఎప్పటికీ కూడా చెయ్యొద్దు. నీవు చివరి వరకు ఒక ప్రయత్నాన్ని మొదలుపెట్టి చివరి వరకు చేసిన తర్వాతే నీకు తప్పకుండా ప్రతిఫలం అనేది ఒక కిరీటంలా కనిపిస్తూ ఉంటుంది. నీకు నీ మనసులో వచ్చేటువంటి ఆలోచనలన్నీ కూడా తీసివేసి నాపై దృష్టి పెట్టు. అన్నీ నీకు ప్రతిక్షణం ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను. మీరు అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. నేను మీకు కనిపించడం అవసరం లేదు, కానీ నేను మీ చేతిని ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. కంటికి రెప్పలా మిమ్మల్ని ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉంటాను. ఎక్కడ ఉన్నా అన్నీ నాకు తెలుసు. నీ పక్కనే ఉంటూ నీకు మంచి మార్గాన్ని చూపుతూ ఉంటాను. నీకు ఏ పని దొరకడం లేదని నువ్వు అనుకుంటున్నటువంటి పనిలో నీకు తప్పకుండా విజయం పొందడం లేదు అనుకునేటువంటి పనిలోనే నీకు ఒక గొప్ప విజయాన్ని ఈ బాబా ఒక చమత్కార లీలలా నీకు తప్పకుండా అనిపిస్తూ ఉంటుంది. నువ్వు ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా, నువ్వు ఏదైనా ఒక పనిని సాధించాలని ఎన్నో రకాల కలలు కంటున్నా, ఆ పని ఇన్ని రోజులు జరగలేదు, ఆ ఉద్యోగం ఇంతవరకు రాలేదు అంటే నీకు అంతకు మించినటువంటి సంతోషకరమైనటువంటి ఉద్యోగ అవకాశాలు, అలాగే అంతకు మించినటువంటి వ్యాపారంకి సంబంధించినటువంటి ఏదైనా కానీ అంతకు మించినటువంటి అదృష్టం నీకు కలగబోతుందని అర్థం. అలా కాదని ఈ పని జరగలేదంటే ఇంకా ఏ పని జరగదని అర్థం కాదు కదా. ఏ పని దొరకడం లేదు అని నేను అనుకుంటున్నటువంటి పనిలో నేను విజయం పొందడం లేదు అనేటువంటి తప్పకుండా నిర్ నిస్సహాయత, నిస్పృహ నీకు అవసరమే లేదు. ఎందుకంటే నీవు ఎప్పుడైతే ఇష్టంగా ఒక పనిని ఎంచుకుంటావో, ఆ పని యందు ఎంతో ఇష్టంతో నీవు ఆసక్తితో ఆ పని యందు ధ్యాస ఉంచుతావో, అప్పుడే నీవు అనుకున్న దానికంటే కూడా ఎన్నో రెట్ల ఉన్నత స్థితిని కలిగించేటువంటి భాగ్యాన్ని ఆ భగవంతుడే నీకు తప్పకుండా ప్రసాదిస్తాడు. ఎందుకంటే కష్టే ఫలి అని అన్నారు కదా. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం. ఎంత కష్టపడితే భగవంతుడు ఇచ్చేటువంటి ప్రతిఫలం కూడా అంతకన్నా రెట్టింపు ఉంటుంది. అంతే తప్ప నీవు ఏది అనుకుంటే అది మేడలు కట్టాలంటే మాత్రం అది ఊహే అవుతుంది. నువ్వు ఎప్పుడు కూడా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళాలి, కానీ ఒకేసారి చివరి మెట్టు ఎక్కాలనుకుని ప్రయత్నం మాత్రం చేయొద్దు, కింద పడిపోతావు. అలానే నువ్వు ఏదైనా ఒక విజయాన్ని సాధించాలని అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆ విజయాన్ని అధిరోహించాలి. అప్పుడే నీకు విజయం చాలా గొప్పగా, చాలా అందనంత ఎత్తులో కనిపిస్తూ ఉంటుంది.
నీవు ప్రారంభించినప్పటి నుంచి కూడా ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా మధ్యలో ఆపకుండా దాని యందే ఎక్కువ దృష్టిని సారించి ఎక్కువ శ్రమిస్తూ ఉండు. తప్పకుండా అందుకు తగినటువంటి విజయాన్ని ఈ బాబా నీకు అనుగ్రహిస్తాడు. తర్వాత ఆశ్చర్యానికి గురి అయ్యేటువంటి కొన్ని సంఘటనలతో నూతన జీవితానికి స్వాగతం పలుకు. నీ పనిలో విజయం సాధించిన తర్వాత నీవు నీ కుటుంబం కలిసి షిరిడీకి తప్పకుండా రండి. ఈ బాబా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. షిరిడీ ప్రవేశానికి సిద్ధమవ్వు. అది కూడా నీ కుటుంబంతో. ఎన్నో రోజులుగా అనుకుంటూ ఉంటావు కదా షిరిడీకి రావాలి అని. నువ్వు కేవలం నన్ను షిరిడీలోనే చూడాలని అనుకోవడం అది నీ అపోహ మాత్రమే అవుతుంది. ఇప్పుడు కూడా నువ్వు ఈ సందేశం వింటున్నంతసేపు కూడా నీ పక్కనే నేను కూర్చున్నాను. అది నువ్వు గమనించడం లేదు. నేను సర్వంతర్యామిని. ఎక్కడ పిలిస్తే అక్కడ తప్పకుండా పలుకుతాను. కానీ నువ్వు నన్ను షిరిడీలోనే చూడాలని అనుకుంటూ ఉన్నావు కాబట్టి షిరిడీకి సిద్ధమవు. తప్పకుండా ఈ సాయి అనుగ్రహం నీకు సంపూర్ణంగా ఉంటుంది. సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఆనందంగా జీవితాన్ని గడపండి. ఈ బాబా మీకు చేసేటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలను మీరు తప్పకుండా అనుభూతిని పొందుతారని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వండి అని చాలాసార్లు అంటూ ఉంటాను కదా, అలా ఎందుకు అంటూ ఉంటానంటే మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమంది వీడియోకి అంటే ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో షేర్ షేర్ అవ్వడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకే లైక్ ఇవ్వండి అని ప్రతిసారి కూడా చెప్తూ ఉంటాను. ఈ వీడియోని ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం కూడా చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.